బీసీ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ గుణంగా మన కులధన చేసి ఎంతమంది ఉండటో ఒక శాస్త్రీయంగా ఎంప్లాస్ని పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు పిలుపు మేరకు దేశంలో మొట్టమొదటిసారిగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ మనకు రిజర్వేషన్స్ కల్పించాలి విద్యా ఉద్యోగ కల్ప కల్పనకు మన ఎన్నికలలో వచ్చే రానున్న ఎన్నికలలో సేమ్ ఇదే పర్సంటేజ్ మనం ఫార్టీ టూ పర్సెంట్ చేసుకుంటూ పోవాలని ఒక బిల్లుకు నిన్న பாத் தேசனா சபை சுப சந்தாபக தானி கோப்ப சப்பமேக்கி ஏசி வெல் கர 빌ோ நம்ம রাস্তা മന്ത്രി గారిని நம்ம பிரவாககர வந்து அறிவிக்க ஏகக்ரீவங்கள் அன்னி பாட்டே எல்லசி దానికి మద్దతునిపడం ఆ బిల్ పాస్ కావడ 18 శుభపరి దీనికి మళ్ళీ మనం పార్లమెంట్కు వెళ్ళాలి అఖి పక్షం ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను తప్పకుండా సాధించుకోవాలి దీనికి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్లమెంట్లో కూడా ఈ బిల్ పాస్ పాస్ చేయడానికి కొరకు అన్ని పార్టీలు తో ఒక డెలిగేషన్ ద్వారా ఉండి అక్కడ కూడా మనం సాధించుకుందామని చెప్పడం ఈ నిజంగానే దేశ చరిత్రలో ముఖ్యంగా మన తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు వారి సౌకర్మీ బీసీ వెల్ఫేర్ కమిషన్ అండ్ మంత్రివర్యులు వీళ్ళందరూ కలగలుపుకొని రాహుల్ గాంధీ గారి పేరు మీదకు ఈ దేశంలోసారి చెప్తున్నా ముఖ్యమంత్రి గారు ఈ బిల్ పాస్ చేయడం నిజంగా బీసీ బలహీన వర్గాలకు మనకు ఈ రిజర్వేషన్ సాధించడం ద్వారా ఎన్నో సదుపాయాలు మన ఆత్మాభిమానాలు మనకు ఉద్యోగాలు ఏ పరంగా చూసినా రిజర్వేషన్స్ మంచుకు మొన్నే బీసీలకు ఇవ్వడం అలాగే టిఆర్ఎస్ వాళ్ళు కూడా ఒక బీసీపీ దీనికి ఒక సూచన రేపు రానున్న ఎలక్షన్లే కావచ్చు ఉద్యోగ ప్రంగానే కావచ్చు ఇరవై తొమ్మిది ఇప్పుడు మనం నలభై రెండు తీసుకుపోతున్నామంటే చాలా గొప్ప సదినంగా ఈ రోజును పేర్కొంటూ అలాగే రాహుల్ గాంధీ గారికి ప్రభుత్వానికి అగ్రపక్షులు అందరికీ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంగా కాంగ్రెస్ పార్టీ వారికి తోడుగా ఎల్ల వేళలా ఇలాగే కార్యక్రమాలు మీరు వేసి ఇలా కొనగాల చేసిన సందర్భంగా నేను సంతోషిస్తూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా మీకు కాంగ్రెస్ పార్టీ ఎల్ల వేళలా ఎప్పుడైనా అన్నదండలుగా ఉండి మీ చేతుడుగా ఉండి మీ పిలుపు మీద ఇక్కడ పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఒక ఒక కళ అగ్రనేత రాహుల్ గాంధీ గారు అతి ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని బీసీలందరూ కూడా మేమెంతో మా ఇస్సా అంతా అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని బీసీలను అన్ని రంగాలలో ముందుకు తీసుకురావడానికి ఆ రోజు భారత్ జోడో యాత్రలో ఒక బృహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నాయకుడు మా నాయకులు రాహుల్ గాంధీ గారు కామారెడ్డి బహిరంగ సభలో ఈ బీసీ డిక్లరేషన్ను ప్రకటించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో సంక్షేమ శాఖ మంత్రులు కరణగర్ ముద్దు బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ను శాసనభ ప్రకటించి బీసీల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి సందర్భంగా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారికి అలాగే అసెంబ్లీలో రిజర్వేషన్ ప్రకటించినటువంటి బిల్లు ప్రకటించినటువంటి మా పొన్నం ప్రభాకర్ గారికి ఆది శ్రీనివాస్ గారికి అందరికీ కూడా మేము శుభాభివందనాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఏది చెప్తుందో అదే చేస్తుంది అనేటానికి ఇదొక సందర్భంగా మేము చెప్తూ ఒక్కొక్కటి ఈ పదిహేను నెల కాంగ్రెస్ పాలన ఏదైతే గ్యారంటీలు ఇచ్చినామో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇలా దేశంలోనే శాసన శాసన సభలో ప్రప్రథమంగా భారతదేశంలో బీసీ కులాంగన కులాంగణ ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించి మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు అండగా ఉంటాం బీసీలను మేము ఎన్నడం మరిసభమైనటువంటి ఒక సంకేతాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ రాజకీయ పరంగా కానీ నలభై రెండు శాతం బీసీలకు ఏదైతే రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఈ యొక్క రిజర్వేషన్ కల్పించినటువంటి అందరికీ కూడా దీంట్లో భాగస్వామ్య ఉద్యోగులకు అలాగే రాజకీయ నాయకులకు అందరూ ఏకగ్రీవంగా తీర్మానించిన సపోర్ట్ చేసినటువంటి అన్ని పార్టీలకు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక బీసీ నాయకులుగా మేమందరం కూడా వారికి శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం